Hi friends, last time వీడియోకి మంచి రెస్పాన్స్ ఇచ్చారు, కామెంట్ కూడా అదిరిపోయాయి. ఈ వీడియో కూడా అట్లా ఇస్తారనుకుంటున్నా. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇంకా మంచి మంచి వీడియోలు చేస్తాం. Thank you so much. ఎవరో ఉన్నారు, ఎక్కించుకో.
యాడికి పోవాలనా?
పొదలకూరు పొదలకూరునా?
ఎక్కు.
ఏమన్నా పది రూపాయలు
ఏమన్నా పని పని మీద పోతాను నా బంధువుల దగ్గరికి.
ఏం పని?
పని అంటే నిన్నే డెలివరీ అయింది మా ఆవిడ,
ఆహా.
బాబు.
అబ్బా.
అందుకని మా బంధువుల కాడికి వెళ్ళేసి కలిసి ఇంకా అటు నుంచి అటు ఇంటికి పోదామని పోతాను. ఏడదాకనా
మేము అట్టా పోతాం.
పొదలకూరు దాకా పోద్దునా?
పోద్ది, నువ్వు ఆడ పోవాలా, ఆడ దాకా పోవాలి.
పొదలకూరునా?
ఎక్కడికైనా పోదాం. ఇప్పుడు మధ్య బిజినెస్ స్టార్ట్ చేసాం, అది చాలా లాస్ వచ్చేసింది.
ఏం బిజినెస్నా?
మనుషుల బిజినెస్, మనుషుల బిజినెస్.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడలేదా?
మనుషులు అంటేనా లేడీసా?
లేడీస్ కాదు, ఎవరైనా ఎవరైనా
మీరు సీరియస్ అవ్వాలంటే ఓ డౌట్ అడుగుతాను.
నా ప్లేస్లో
అమ్మాయిలా ఎక్స్పోర్ట్ చేస్తారనా?
ఎవరినైనా.
ఎవరైనా అమ్మాయిలు అబ్బాయిలు ఇద్దరు పట్టుకుపోతారట.
అవును,
అదేనా? అదేం బిజినెస్నా?
ఇది వ్యాపారం.
అదేనా? అదేం బిజినెస్నా? ఇప్పుడు ఎందుకు అడిగిపోతాను మనం? ఇప్పుడు ఎందుకు అడిగిపోతాను మనం?
నీ అవయవాలు తీసేసిందని, నీ అవయవాలు తీసేసిందని
నా
ఓరి మీ దుంపలు, మీరెక్కడ తయారయ్యారా బాబు?
అవయవాలా? ఏందన్నా
మందు అలవాటు ఉందా?
మందు అలవాటు ఉందన్నా. ఇంతకుముందు ఉండేది, ఇప్పుడు ఈ మధ్యకాలంలో మానేసున్నా. ఎప్పుడన్నా తాగుతా, ఎప్పుడన్నా ఒకసారి ఒకసారి తాగుతాను.
చెప్పింది
ఏనా ఏనా
అరవకుండా ఇను, అర్థమైందా? మేము కిడ్నీలు తీసుకుని అమ్మేస్తున్నాం, కిడ్నీలు తీసుకుని అమ్మేస్తున్నాం.
నేనేమో కొంచెం అనుకుంటున్నావా? ఏమే ఏదో మెంట్లా మెంట్లా మెంట్లా.
కిడ్నీలు తీసుకొని అమ్ముతారా?
ఏనా
మనిషి ఇప్పుడు రాత్రి నుంచి తిరుగుతా ఉన్నాం, ఊరు దొరకలా.
నువ్వు చిక్కావు అది.
నీకు ఒక ఇంజక్షన్ ఇస్తా.
ఇంజక్షన్ దేనికి? నా ఇంజక్షన్
నీకు మీ ఇంట్లో వాళ్ళకి ఎవరికన్నా డబ్బులు కావాల్సి చెప్పు, పంపించేస్తాం.
నా జోక్ అంట అంటున్నా నా మీరా, జోక్ అంట అంటున్నా నా మీరా,
నా మీద ఏమైనా ప్రాంక్ లాగా ఏమైనా ప్లాన్ చేస్తున్నావు నువ్వు? అట్లాంటిది ఏమైనా ఉంటే చెప్పేసేయి. ఎందుకంటే నా మీద ఎవడైనా చిన్న జోక్ వేస్తేనే నేను హ్యాండిల్ చేయలేను. చాలా డెలికేట్ మైండ్ నాది. ఇట్లాంటిదంటే చాలా కష్టం అయిపోతుంది. Please open the door.
Joke అంట అంటున్నా నా మీరా.
నీతో జోక్ చేయడానికి నువ్వు మా బావ బామర్దు, మా బావ బామర్దు
నీతో
ఏందన్నా కిడ్నీలు ఏందన్నా? కిడ్నీ వ్యాపారం ఏందన్నా?
మేము అదేగా చెప్పింది.
బాగుంటుంది.
కిడ్నీ వ్యాపారం కూడా చేస్తారా?
అవును,
కొత్తగా పెట్టాం బిజినెస్ అది.
ఏ ఊరు నా? నెల్లూరే కదా మీదే.
సొంతలు అడిగి
ఏ ఊరైతే ఉంది, మా ఊరితో ఏముంది. కానీ ఇది ఇచ్చాను అనుకో, నీకు ఏ నొప్పి తెలియదు,
ఏందన్నా నిజంగానే ఇంజక్షన్ ఏమో
మామా, నువ్వు నాతో కామెడీ గిమిడీ చేయట్లేదుగా?
నీకు ఏ నొప్పి తెలియదు.
అన్న? ఆపునా బండి సైడ్ ఆపునా బండి నా నా ఆపునా
సైడ్ ఆపరు, ఎక్కించుకుని
బండి
అన్నా అన్నా
ఆపేదానికే.
బండి ఆగదులే కానీ
ఏంది ఆటో అతను పిలుస్తున్నాను.
నా ఏంది ఇంజక్షన్ ఏంది?
అది వేసుకో, బాగుంటుంది, ప్రశాంతంగా ఉంటుంది.
ఏది వేసుకోనా? ఏందన్నా? నా నా నువ్వు నేను పని మీద పోతాను నా, నేను పని మీద
మా పని కూడా ఈజీగా ఉంటుంది.
ఏం కాదు, నీకు నొప్పే తెలియదు, ఏం కాదు.
పోతాను నా, నా నేను పని మీద పోతాను నా. నువ్వు నేనేదో కారు అయితే తొందరగా వెళ్ళొచ్చని ఎక్కినా నా.
చిన్న
నువ్వు లేకపోతే నేను ఎప్పుడు ఎక్కన్నా నా నా
లేదు లేదు లేదు, మాకు కావాలి,
నువ్వు ఏంది నా నిజంగా నా ఏందన్నా?
కావాలి మాకు కిడ్నీలు, కిడ్నీ కావాలి.
ఏం కావాలన్నా? కిడ్నీ ఏంది నా? కిడ్నీ నా కిడ్నీ కట్టించారు నా.
ఏం ఎందుకు లేరా?
కిడ్నీ లేదు నాన్న.
ఒకటే ఒకటే తీసుకుంటా, ఒకటే తీసుకుంటా, రెండు తీసుకోను.
నా నా నేను పని నా నా నేను పని మీద పోతాను నాన్న. నువ్వు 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 నేను పని మీద పోతాను నాన్న.
నీకు మళ్ళీ ఆఫర్ ఇచ్చాబో, మళ్ళీ ఆఫర్ ఇచ్చాబో.
నా నో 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 ఎవరన్నా చూస్తానా నా నా ఎవరన్నా చూస్తారు నా?
లేదు లేదు లేదు. ఎవరు ఎవరు చూస్తున్నారు?
నో నో నో
అన్నా నువ్వు మా ఓనివే, అన్నా నువ్వు మా ఓనివే.
కాదు, ఏం కాదు, నీకు ఏం కాదు, నీకేం కాదు.
నా ఏంది నా కిడ్నీలు ఇచ్చారు, కిడ్నీలు ఎట్టిచ్చారు నా? నువ్వు నువ్వు ఏం మాట్లాడుతున్నావు నా నువ్వు? నువ్వు నేనేదో ముప్పై నలభై రూపాయలు కాసి పడి ఎక్కినాను. నువ్వు నీ బండి నా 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 ఎన్న ఆపునా నా నో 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 ఎన్న ఆపునా నో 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 ఎన్న ఆపునా నా నా దిగేస్తా నా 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 ఎన్న ఆపునా నా దిగేస్తా నో నా నా స్వీట్లు ఉన్నాయి దాంట్లో కావాలంటే తీసుకో.
చెప్పేది చెప్పేది ఇంకే అది తీసుకో, అది తీసుకో, ఇంక మాట వినండి, తీసుకో చెప్తా.
నో నా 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 నా
గమ్ముగా ఉండు, గమ్ముగా ఉండు,
అరబాకు
ప్లీజ్ నా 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 అరసన్న
గమ్ముగా ఉండు, గమ్ముగా
అరబాకు
అరసన్న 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 నా అరసన్న కత్తిలో అది మాకు నాన్న.
ఉండు, గమ్ముగా
అరబాకు
నా ఏంది నా కత్తులు పెట్టుకుని తిరుగుతున్నారు నా? నువ్వు ఏ ఊరున్నావు నా మీదంతా? నా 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 నా
అరబాకన్నా అరబాకు.
గమ్ముగా గమ్ముగా ఉండు.
నా నా ఆపునా నా నా.
అరసనా అన్నా ఆపునా, నేను వెళ్ళిపోతున్నా నా నా
అరవబాకు,
అబ్బా
ప్లీజ్ నాన్న ఆపునా నా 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 అరసనులేనా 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 అన్న.
ఇది ఏంది
ఏంది నా జుట్లేంది అన్నా నా ఏంది నా జుట్లేంది అన్నా నా ప్లీజ్ నాన్న. కిడ్నీ లాటిచ్చాను నాన్న, కిడ్నీ వ్యాపారం ఏందన్నా?
మేము
ఎవరైనా చూస్తారు నాన్న, ఎవరైనా చూసి ఇబ్బంది పడతారు నన్ను.
అరవబాకు,
నేను చెప్పిన మాట నాన్న అన్న, కిడ్నీ వ్యాపారం ఏంది నాన్న?
చెప్పేది
నో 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 తీమాకు నాన్న నా నా చూచా భయం నన్ను, నో తీమాకు నాన్న నా నా చూచా భయం నన్ను.
మాకు ఏంలే లే.
నేను మామూలుగా ఆడినావు, మామూలుగా కూడా నేను నేర్చుకున్నాను. నో ప్లీజ్ నన్ను, నువ్వు ఏమి ఎక్కించాను నన్ను, నువ్వు ఏమి ఎక్కించాను నన్ను, నో నో నేను మామూలుగా no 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 ఏంది నా నేను పొరపాటు ఏంది నాన్న?
ఇంకే ఇంతసేపు పెడుతున్నావు ఏంది ఇంకే నువ్వా? కానీ ఇంక తొందరగా ఇంతసేపు
నా నా ఎప్పుడు ఎక్కన్నా నో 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 నేను ఎక్కన్నా పొరపాటు నా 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 కొట్టదు నా నో నో
అరవబాకు,
గమ్ముగాను గమ్ముగాను
నో నేను ఎప్పుడు ఎక్కన్నా నా ప్లీజ్ నా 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 ఎప్పుడు ఎక్కన్నా నా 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 నా
అరవబాకు, ఇలా అరవబాకు, అరవబాకు,
గమ్ముగాను గమ్ముగాను
నా కకృతి పడి ఎక్కినా నా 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 డబ్బులు కావాలంటే ఇచ్చాను నా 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 అరసా అరసా నా నో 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 ఏంది నా నో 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 ఇదేంది నా నెల్లూరు దింపుతానని పొదలకూరు దింపుతానని చెప్పేసి ఎక్కితే ఏంది నా ఈ పని చేస్తా ఏంది నా మీద?
అరవబాకు.
ఏ ఊరు నా మీద నా నువ్వు నువ్వు ఏ ఊరు నా మీద? నో నా
పిలు
పిలవ బాగా పిలవ బాగా అరవ బాగా గమ్ముగా
నా
పిలు, ఎవరు తట్టు, ఎవరిని వస్తారని చెప్పు.
నా ఎవరు రాలేనా, నాకెవరు వచ్చారు నాకు ఇక్కడ నా ఏరియా కూడా కాదు నాన్న అది. నా నేను పొరపాటు ఎక్కినా నా యాభై రూపాయల ఛార్జీకి కకృతి పడి ఎక్కినా నన్ను. లే ఎక్కన్నా నేను నా నా పొదలకూరు పోవాలన్నా, పని ఉంది నాన్న, నన్ను ఇబ్బంది పెడకాకన్నా నువ్వు నో నో ప్లీజ్ నాన్న,
సరే, అరవబాకు,
గమ్ముగా.
ప్లీజ్ నాన్న, అసలు నాన్న
అరవ. వెనకాల చూసి అడిగట్టున్నాడు.
నో డోర్ the నాన్న, డోర్ the నా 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 డోర్ the నా పోతాను నన్ను నా ప్లీజ్ నన్ను
డోర్ అది రాదు అది.
అరవబాకు, అరవబాకు.
డోర్ the నా పోతాను అరసంలే నాన్న. ఏంది నా కిడ్నీ వ్యాపారం ఏంది నా? నిజం చెప్తాను జోకే నన్ను కత్తులు పట్టుకొని తిరుగుతాను ఏంది నా? నువ్వు బండ్లలో కత్తులు ఏంది నన్ను? నో నో అరసంలే నాన్న, నా తీమాకు నాన్న ప్లీజ్ నాన్న, అరసంలేనా అరసంలే నాన్న ప్లీజ్ నాన్న, నో తీమాకు నాన్న.
ఏం చేద్దాం ఇంకే?
డోర్ తీసేస్తే నేను దిగిపోతాను. నువ్వు
సరే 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 ఆగు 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 ఆగు.
నో నో తీనా నా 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 ప్లీజ్ నాన్న,
భయపడిపోయాడు. చెప్పేసి
ఇంకా చెప్పేది చెప్పేది
నా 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 ప్లీజ్ నాన్న, నా తీమాకు నాన్న, నా నా ఏం తీమాకు నాన్న,
అరవబాకు.
మేము ప్రాంక్ వీడియో చేస్తాం.
అరసంలే నాన్న, అరసంలే నా నా నా
కామెడీ వీడియో,
అది
వీడియోనా? వీడియో ఏంది నా?
ప్రాంక్. ఇదిగో కెమెరా,
కామెడీ వీడియో.
ర్యాంక్ ఏంది నా? కెమెరా ఏంది నాను?
ఇదిగో ఎక్కడ ఉంది కెమెరా.
ఇదేంది నా? ఇదేం పని నాన్న?
కెమెరా. హాయ్ చెప్పు,
నువ్వు ఇదేం పని నా? మీరు మిమ్మల్ని
హాయ్ చెప్పు.
హాయ్ చెప్పు.
చూసి అట్లా కనపడలేదు నన్ను. ఏంది నా జుట్లేంది
లేదు లేదు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు.
సరేలే హాయ్ చెప్పు.
ఏంది? హాయ్ నా నా దింపు నాన్న, వెళ్ళిపోతున్నాను నువ్వు ప్లీజ్ నాన్న, నువ్వు దింపు నాన్న, వెళ్ళిపోతాను నాను.
కూర్చో, అది వీడియో.
నో దింపు నాన్న, నో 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 no no
చెప్పేది మేము చెప్పేది నువ్వు.
లేదు లేదు,
please నాన్న, నా కోసం వాళ్ళు ఆడ ఎదురు చూస్తాను నన్ను ప్లీజ్ నా
ఇప్పుడు ఈ మధ్య కిడ్నాప్లు ఎక్కువ జరుగుతూ ఉన్నాయి కదా, ఈ మధ్య కిడ్నాప్లు ఎక్కువ జరుగుతున్నాయి కదా, అర్థమవుతుందా?
నా
ఈ మధ్య ఎక్కువ కిడ్నాప్లు జరుగుతున్నాయి కదా, తెలియకుండా ఎక్కేస్తారని అదే మేము ముందే జాగ్రత్తగా చేస్తాము.
అవునా అవునా సరే సరే నా తీనా, నేను డోర్ తీనా, వెళ్ళిపోతాను నన్ను.
తెలియని కార్లు ఎక్కద్దు మీరు, మీరు కూడా ఎక్కద్దు.
అంటే నా ఎక్కడన్నా ఇంకేమన్నా బుద్ధి వచ్చిలా నా ఇంకెందుకు ఎక్కుతాను నన్ను?
అది
ఇంకెక్కన్నా ఎవరు ఎక్కన్నా అన్న? ఏ కారు కూడా ఎక్కన్నా అసలు కారు ఎక్కన్నా నేను ఇంకా నడిచన్నా పోతాను ప్లీజ్ నా వదిలినా.
హాయ్ చెప్పు ఒకసారి.
హాయ్ నా హాయ్ నా వదిలేనా, నేను వెళ్ళిపోతున్నావు. చిన్న డోర్ తీనా నా ఏందన్నా మీరు ఎక్కడ పనులు చేస్తాను?
తీసేసి